అక్క, ఇది జెడ్పీపీ హెచ్ఎస్ హై స్కూల్ కదా, ఏంటి గోలగోలగా ఉంది?
ఏమో అక్క, ఏదో ప్రోగ్రామ్ జరుగుతున్నట్టుంది.
ఎవరినైనా అడుగుదామా?
అక్కడ పిల్లలు వెళ్తున్నా వెళ్తున్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందామా?
అరే పిల్లలు ఆగండ్రా, మీ స్కూల్ గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాం, చెప్తారా?
చెప్తామంటీ.
ఏంటి మీ స్కూల్లో ఏదో ప్రోగ్రాం జరుగుతున్నట్లుంది?
మా స్కూల్లో యాన్యువల్ డే జరుగుతుంది.
యాన్యువల్ డే అంటే ఏమిటి?
యాన్యువల్ డే అంటే ఈ సంవత్సరం అంతా మా స్కూల్లో అమలు చేసిన కార్యక్రమాల గురించి, వివిధ రకాల కార్యక్రమాలలో ఎవరెవరు పాల్గొన్నారు, ఎవరెవరు విజేతలయ్యారు అనే అంశాలను తెలుసుకునేందుకు.
అవునా? ఇంతకీ ఇవన్నీ ఎవరు జరిపిస్తారు?
మా హెచ్ఎం మేడం గారి ఆధ్వర్యంలో మా టీచర్లందరూ కలిసి పిల్లలతో నిర్వహిస్తారు.
మీ స్కూల్ హెచ్ఎం మేడం ఎవరు పాప?
మా మా స్కూల్ హెచ్ఎం మేడం గారి పేరు అమూల్య కుమారి మేడం గారు. అకౌంటబుల్కి మారు పేరు. అనుక్షణం స్కూల్ డెవలప్మెంట్ గురించి ఆలోచన మా అమూల్య మేడం గారి మంచి మనసు.
మా మాట ఇందాక మైక్ తీబాక, మైక్ పెట్టుకు అట్టే ఉండు, మైక్ పెట్టుకుని.
అది కాదు పాప, మా అమ్మాయిని
మీ స్కూల్లో చేర్పిద్దామని అనుకుంటున్నాను.
మీ స్కూల్లో ఉన్న స్పెషాలిటీస్ ఏంటో చెప్పగలరా?
ఓ ఎందుకు చెప్పం, మా స్కూల్ అంటే మాకు చాలా ఇష్టం. మా స్కూల్లో టీచర్స్ మాకు చాలా బాగా చదువు చెప్తారు. మా స్కూ మా పాఠశాలలో ప్రతి రూమ్లో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి. ఆ పాఠాలు అర్థమయ్యేలా చెప్తారు. వీడియో అది ఒకవేళ అర్థం కాకపోతే వీడియో రూపంలో కూడా చూపిస్తూ చెప్తారు.
అంతేకాదంటే చదువులో అర్థం కాక వెనకబడి మెంటలీ వీక్గా ఉండే వాళ్లకు కూడా మా స్కూల్లో ఒక సారు ఉన్నారు. ఆయనే మాలాద్రి సార్. ఆ సారు మానసిక సమస్యలున్న వారందరికీ కౌన్సిలింగ్ ఇస్తూ బాగా చదవడానికి ట్రైనింగ్ ఇస్తారు.
అదే విధంగా నేను కూడా మా స్కూల్ గురించి చెప్తాను ఆంటీ. అదే విధంగా నేను కూడా మా స్కూల్ గురించి చెప్తాను ఆంటీ. టెన్త్ క్లాస్ వాళ్ళు టెన్త్ క్లాస్ పిల్లల కోసం ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రత్యేకత క్లాసులు నిర్వహించారు. మా స్కూల్ మా స్కూల్లో ప్రతి సంవత్సరం జరిగే mandal first triple I T seats వస్తాయి తెలుసా ఆంటీ?
అలాగా పాప, సరే. పదవ తరగతి అయిపోయి పై చదువులు చదవలేని వారికి మీ స్కూల్లో ఏ ఏవైనా అవకాశాలు కల్పిస్తారా?
మంచి డౌట్ అడిగాడండి. అమ్మాయిలు గాను అబ్బాయి గాని పదో తరగతి అయిపోయినా పై చదువులు చదవలేకపోయినా వాళ్ళ కోసం ప్రత్యేక నైపుణ్యాలు నేర్పించే వొకేషనల్ కోర్స్, అనగా అమ్మాయిలకు బ్యూటిషియన్ కోర్సు, అబ్బాయిలకు బిజినెస్ కోర్సులు ఉంటాయి. సర్టిఫికేట్ కూడా ఇస్తారు. వాటిల్లో బిజినెస్ పెట్టు పెట్టుకో.
ఇవేం లేవా?
ఎందుకు లేవంటీ, చాలా ఆడిస్తారు మా పీడీ మేడం గారు. కబ కబడ్డీ, ఫుట్బాల్, ఖోఖో అన్ని రకాల ఆటలు ఆడించి మా స్కూల్ తరపు నుంచి జిల్లా స్థాయికి కూడా తీసుకువెళ్తారు.
సరే పాప, అసలు స్కూల్ అంటేనే చదువు గురించి కదా చెప్పుకుంటాము. మీ స్కూల్లో ఎవరు టీచర్లు ఉన్నారు, ఎలా చెప్తారు, వివరిస్తారా?
ఓ ఎందుకు చెప్పాం, మాకు ఇష్టమైన మా టీచర్స్ గురించి ఎంతైనా చెప్తాం. మా మా స్కూల్లో సబ్జెక్ట్ టీచర్స్ పద్నాలుగు మంది ఉన్నారు. ఏ సబ్జెక్టులకు ఇద్దరు చొప్పున పద్నాలుగు మంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ వెల్ ఎక్స్పీరియన్స్డ్, వెల్ ఎడ్యుకేటెడ్. ప్రతి క్షణం మాకు చదువు చెప్పడం గురించి ఆలోచన, ఎలా చెప్పాలి, ఎలా క్రమశిక్షణలో పెట్టాలి అనేదే వారి తపన. ఇంకా మా టీచర్స్ గురించి కొన్ని కొటేషన్స్ చెప్తాం, వింటారా? నాతో కలిసి చెప్తారా? విద్య బుద్ధులు చెప్తారు. చదువు చెప్పడంలో వండర్, సున్నిత సున్నితత్వములో మహారాణి, మా మాటలో కఠినత్వం, మనసు మృదుత్వం. అమ్మ అయ్యల వలనే విద్య బుద్ధులు చెప్తారు. చదువు చెప్పడంలో వండర్, సున్నితమైన సున్నితమైన మహారాణి, మాటలో కఠినత్వం, మనసు మృదుత్వం. ఉంటుంది వెన్న బయట ఉంటుంది స్టార్. క్రమశిక్షణకి మారు పేరు మాస్టర్ సార్.
అన్నంలో చల్లగా ఉంటారు. అఖండ ప్రజ్వలంలో మా జ్యోతిలక్ష్మి మిస్. అందరూ మాట్లాడితే ఒకలా ఉంటుంది. విద్యలకే మా ఈశ్వరి, మా కామేశ్వరి మిస్. పాలల్లో ఉంటది వెన్న, మా మాధవ్ సార్ మిన్న. బయట ఉంటాడు ఐకాన్ సార్. అందరిలో అందరి ఇళ్లలో ఉంటది మహాలక్ష్మి. సుందరమైన మనసు
వైష్ణవి చాలా బాగా చెప్పింది. నుంచి సిక్స్త్ క్లాస్ పిల్లలు ఇంత చక్కగా స్కూల్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ గురించి కానీ, టీచర్స్ గురించి కానీ, పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మీ ముందు ప్రజెంట్ చేయడానికి ధైర్యంగా ముందుకొచ్చారు. సో ముందు సిక్స్త్ క్లాస్ పిల్లలకి అందరూ చప్పట్లుమా, ఘనంగా ఘనంగా. ఓకేమా, thank you, thank you.
ఫో- అమ్మా, ఫోటో కావ్య, నేను మర్చిపోయినా వాళ్ళు మర్చిపోవట్లేదు.
ఫోటో.
ఏదో ఒక చిన్న ప్రయత్నం మాత్రమే ఈ స్కిట్ రూపంలో మన స్కూల్ గురించి తెలియజేయాలి. అదేవిధంగా పిల్లలు కూడా మన స్కూల్ గురించి మీ పేరెంట్స్కి, మీ రిలేటివ్స్కి కావచ్చు, మీ నైబర్స్కి కావచ్చు తెలియజేస్తే మన పాఠశాలలో మరింత అడ్మిషన్స్ పెరిగేటటువంటి అవకాశం ఉంటుందని ఈ చిన్న ప్రయత్నము. ఫోటో అంటే తీయండి అయ్యా.
అయిపోయింది అయిపోయింది.